మరి పలుకుతున్న పలుమార్లు పలుకుతున్న సునీల్ కుమార్ని ఎప్పుడు పిలుస్తారు అనేది చూడాలి. సుప్రీంకోర్టులో ఈరోజు ఎలా అయితే ఊరట వచ్చిందో ఖచ్చితంగా ఒక నెల రెండు నెలల్లో డెఫినెట్గా అక్కడ కూడా త్వరగా ఊరట రావాలని, ఆ రోజు ఏదో పని మీద నేను ఢిల్లీలో ఉండి మళ్ళీ మనం ఇలాగే కలవాలని కోరుకుంటున్నాను.
అదే సార్. కాదు సార్, అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు మీపై దాడి జరిగింది. ఇప్పుడు డిప్యూటీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఇప్పుడు అటువంటి మీకే ఇంత జాప్యం జరుగుతుంది మీ కేసులో, ఇంకేం మిగతా వాళ్ళకి ఏం న్యాయం జరుగుద్ది?
అంటే ఒక్కసారి కోర్టులకు వెళ్ళిన తర్వాత సమయం తీసుకుంటుంది, దానికి మరి ఓపిక అనేది చాలామందికి ఉండొచ్చు, కానీ మరి ఆ ఖర్చుల్ని తట్టుకునే మరి సామర్థ్యం అనేది చాలా కష్టం. అందుకనే మరి చాలామంది అప్పట్లో అన్యాయంగా ఎవరైతే కేసులు పెట్టబడ్డారో అప్పటి ప్రభుత్వంలో, ఎందుకంటే నేను పదజాలం ఇప్పుడున్న పదవి దృష్ట్యా చాలా అదుపులో పొదుపుగా వాడాలి. సో అప్పటి ప్రభుత్వం మరి చాలామంది మీద అన్యాయంగా నాలాగే అందరి మీద కేసులు పెట్టి ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఇప్పటి ప్రభుత్వం డెఫినెట్గా మరి న్యాయ కోవిదులతో సంప్రదించి ఊరట కలిగించే ప్రయత్నంలోనే ఉన్నారని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ఈ కే- ఈ కేసులో సునీల్ కుమార్ వరకే పరిమితం కాదు కదా, సునీల్ కుమార్ని చేసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు కదా.
అసలు ముందు అక్కడ దాకా వెళ్ళాలి కదా అంటున్నా.
అదే అక్కడ దాకా వెళ్ళాలంటే ఇంకా ఎంత టైం పట్టుద్ది, ఎంత చేస్తుంది
అది అదే
మరి మీరు ఏమన్నా ఈ విషయంలో సీఎంను కలిసి ఏమన్నా అడిగే అవకాశం ఉందా లేకపోతే?
అంటే మరి చూడాలి, డెఫినెట్గా న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే నాకు సంపూర్ణంగా ఉంది.
ప్రజాప్రతినిధిగా ఉన్న మీకే వన్ ఇయర్ దాటింది గవర్నమెంట్ వచ్చినా కూడా ఇంకా మామూలు వ్యక్తులకు కూడా కష్టం ఉంటుంది. సీఎం అయినా కూడా మీరు ఇంతవరకు.
అంతేనా? కరెక్టే. మరి నువ్వు నా గురించి బాధపడుతున్నావు, నేను నా గురించి బాధపడుతున్నాను, నాలాగే అందరూ ఉన్నారని బాధపడుతున్నాను. మరి కేసు రిజిస్టర్ చేశారు, అందుకే నేను చెప్పాను కదా సీరియస్గా కొన సాగుతుంది, చూద్దాం మరి.
ఈ స్పీకర్ల కాన్ఫరెన్స్ గురించి మీరు
ఈ విఠల్భాయ్ పటేల్ గారు ఒక ఫస్ట్ భారతీయుడు అసెంబ్లీ ఆ రోజుల్లో మరి సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేది పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం ఏర్పడిన తరువాత ఇనీషియల్గా మరి విదేశీయులే ఉండేవారు ఆ ప్రెసిడెంట్ అంటే స్పీకర్ స్థాయిలో. మొట్టమొదటి ఎన్నిక కాబడిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి అగ్రజుడు విఠలభాయ్ పటేల్ గారు. ఆయన ఆ పదవి చేపట్టి మొన్న ఆగస్టు ఇరవై రెండవ తారీఖుకి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆల్ ఇండియా స్పీకర్స్ అందరూ కూడా డిప్యూటీ స్పీకర్స్, కౌన్సిల్ ఉన్న రాష్ట్రాల్లో కౌన్సిల్ చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో అప్పట్లో ఆయన మరి పోరాడారు. ఏంటి, బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ అసెంబ్లీ అంటే అప్పుడు అసెంబ్లీ అనేవారు, ఆ అసెంబ్లీకి స్వయం ప్రతిపత్తి ఉండాలి, ప్రభుత్వంకి సంబంధం లేకుండా అధికారం కానీ, ఆ సెక్యూరిటీని నియమించుకునే అధికారం కానీ, ఆ బడ్జెట్ అంతా కూడా ప్రతిదానికి ఆ ఎగ్జిక్యూటివ్ మీద ఆధారపడకుండా ఇండిపెండెన్స్ ఉండాలి అని చెప్పి ఆయన చాలా వరకు సాధించారు అప్పట్లో. మరి ఇప్పుడు అసెంబ్లీ పని దినాలు తగ్గటం, మరి చాలా చోట్ల పార్లమెంట్ కూడా తొలి పార్లమెంట్ నూట ముప్పై ఐదు రోజులు యావరేజ్, యాభై రెండు నుంచి యాభై ఏడు మధ్యన ఉన్న భారతదేశ తొలి పార్లమెంటు నూట ముప్పై ఐదు రోజులు యావరేజ్ పా సంవత్సరానికి సమావేశాలు జరిగినాయి. సరే, కరోనా వచ్చింది కాబట్టి ఒక రెండు సంవత్సరాలు తగ్గినా ఒక యాభై ఐదు నుంచి యాభై ఏడు రోజులు నేను లోక్సభలో ఉన్న పదిహేడవ లోక్సభలో కూడా జరిగింది. కానీ అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్లో ఎగ్జాంపుల్కి చెప్తున్నా, అన్ని రాష్ట్రాల పరిస్థితి అలాగే ఉంది. ఉమ్మడి రాష్ట్రంగా మరి గతంలో ఉన్నప్పుడు వంద రోజులు కనీసం కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ప్రజలందరికీ అసెంబ్లీలో ఎవరేం మాట్లాడుకుంటున్నారో అప్పట్లో టీవీ ఛానల్ లేకపోయినా వార్తాపత్రికల ద్వారా స్పష్టంగా తెలిసేది ఏం బిల్లులు వచ్చినాయి అని. ఇప్పుడు భారతదేశంలోని ఎన్నో రాష్ట్రాల్లో, దాదాపు అన్ని రాష్ట్రాల్లో, ఒక తమిళనాడులో కొంచెం ఒక యాభై రోజుల దాకా నడుస్తున్నట్టుగా తెలిసింది. మిగిలినవన్నీ ముప్పై ముప్పై ఐదు రోజులకే పరిమితం అవుతున్నాయి. ఆ పని దినాలు పెరగాలి, ఆర్డినెన్సులు రావటం తగ్గాలి, ప్రతి బిల్లు మీద చర్చ జరగాలి, ప్రజలకి వివరాలు తెలియాలి. శాసనసభ్యులు ఎంపికైన శాసనసభకు రాకుండా ఉండటం కూడా అది కరెక్ట్ కాదు. సభ్యులందరూ శాసనసభకు వచ్చి వారి వారి విధుల్ని నిర్వహించవలసిన బాధ్యత ఉంది. అది చూడవలసిన బాధ్యత శాసన సభాపతుల మీద ఉంది అన్నదాని మీద చాలామంది మాట్లాడటం జరిగింది. నేను కూడా మాట్లాడుతూ మరి అందరూ కూడా శాసనసభ పరిధినాలు పెరగాలి అంటున్నారు. మాకు ముందు వచ్చిన స్పెషల్ స్పీచ్ ఇచ్చిన కేంద్ర హోం హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు కూడా సభ ఎక్కువ రోజులు జరగాలి, వాదోపవాదాలు అనేది అవసరం, బ్యాలెన్స్డ్గా ఉండాలి అని ఆయన కూడా చాలా చక్కగా సభ జరగాలి, వాదోపవాదాలు ఉండాలి, కొట్లాట్లు ఉండకూడదు, వాదోపవాదాలు ఉండాలి అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. రేపు బెంగళూరులో వచ్చి ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మళ్ళీ ఆల్ ఇండియా స్పీకర్ సమావేశం ఉంది. అప్పుడు ఒక ప్రపోజల్ మూవ్ చేయాలి. కనీసం పెద్ద రాష్ట్రాల్లో అరవై రోజుల పాటు, నార్త్ ఈస్ట్ చిన్న రాష్ట్రాల్లో నలభై రోజుల పాటు మినిమం పీరియడ్ ఉండేలాగా అవసరమైతే మరి చట్ట సవరణ కూడా చెయ్యాలేమో ఆలోచించి చెయ్యాలి. అలాగే ప్రతి చిన్నదానికి రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఒక బడ్జెట్ అనేది అసెంబ్లీలకి సపరేట్గా ఉండాలి. చాలా చోట్ల స్టాఫ్ కొరత కూడా అసెంబ్లీలో ఎక్కువగా ఉంది. దానికి స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవాలి అంటే ప్రభుత్వాల మీద డిపెండెన్స్ తగ్గాలి అని చెప్పి కూడా చాలామంది స్పీకర్స్ మాట్లాడటం జరిగింది. హిమాచల్ ప్రదేశ్ స్పీకర్ గారు, ఉత్తరప్రదేశ్ స్పీకర్ గారు కూడా చాలా గట్టిగా ఈ విషయం మీద మాట్లాడటం జరిగింది. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో శాసనసభల పని దినాలు పెరుగుతాయి, సభలో అందరూ పార్టిసిపేట్ చేయాలి అనే దృక్పథం అయితే శాసన సభాపతులు అందరిలో అయితే వచ్చింది. మరి రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలు పద్దెనిమిదో తారీఖు నుంచి, సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా సమావేశాలు ఉంటాయి, పది రోజులకు పైగా. సో మరి ఆ ఆ సమావేశాలకి మరి ఇన్నాళ్ళు రాని ఎమ్మెల్యేలు ఆ సమావేశాలకి మరి ప్రజలు, ఎందుకంటే రిప్రజెంట్ చేయవలసింది ప్రజల కష్టాల గురించి, మరి ఆ రిప్రజెంటేషన్కి రానప్పుడు ఆ శాసనసభ్యులు ఆ శాసనసభ్యుల్ని మరి ప్రజలు శాసనసభ్యుల్లాగా చూడరు అన్న నిజం తెలుసుకొని మరి మా అసెంబ్లీ సమావేశాలకి, అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు అందరూ కూడా తప్పకుండా ఎవరైతే మరి గతంలో మానేశారో వాళ్ళందరూ కూడా సమావేశాలకి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ ముఖ్యమంత్రులు తర్వాత మంత్రులు వీళ్ళంతా అరెస్ట్ అయ్యి ముప్పై రోజులు జైలుకి వెళ్ళిన తర్వాత ముప్పై ఒక్క రోజు పదవి పోతుంది అన్నట్టుగానే అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలని వెంటనే వాళ్ళ పదవి నుంచి తొలగించాలని ఏమైనా బిల్లు తీసుకొస్తే బాగుంటుంది అంటారా?
దానికి బిల్లు అక్కర్లేదండి, ఆల్రెడీ అది రాజ్యాంగంలో ఉంది. అరవై రోజుల పాటు సమావేశాలకి
అంటే అ- అరవై రోజుల పాటు ఎప్పుడైనా ఆ- ఆరు నెలల్లో జరగవచ్చు, ఎన్ని రోజులు?
ఎప్పుడైనా సరే కంటిన్యూస్గా ఒక సమావేశం ఇరవై రోజులు జరిగిందండి.
ఆ. ఉమ్.
ఆ ఇరవై రోజులు ఒక వ్యక్తి రాలేదండి.
ఉమ్.
ఆ ఇరవై రోజుల్లో శని ఆదివారాలు ఉన్న కంటిన్యూస్ సెషన్లో అది కౌంట్ అవుతుంది.
ఉమ్.
ఆ తర్వాత ఇంకో సెషన్లో ఇంకొక ఇరవై రోజులు అయింది అనుకోండి. ఓవరాల్గా అరవై రోజులు ఒక వ్యక్తి రాకపోతే
అరవై రోజులు over period of six months seven months two years అవుతుంది కదా.
over a period of two ఇయర్స్లో కూడా అవ్వచ్చు. మరి అంతే అరవై రోజులు అని పెట్టారు. కానీ మరి ఆ చట్టం చేసినప్పుడు ఇలాగా సంవత్సరానికి పది రోజులు లేకపోతే ఇరవై రోజులు హౌస్ జరుగుతుందని ఎన్విసేజ్ చేయలేదు.
అదే ఒక హౌస్కి రాకపోయినా తీసేయాలని చెప్పి ఆయన కొత్త చట్టం తీసుకొస్తే బాగుంటుంది.
అది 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 ఒక రాష్ట్రం అలాంటి చట్టాలు చేయలేదు.
ఆ, రాష్ట్రం కాదు, కేంద్రం తీసుకురామని మీరు ఏమైనా స్పీకర్ల సదస్సులో ఏమైనా చెప్తే బాగుంటుంది.
లేదు లేదండి, ఉన్న చట్టాలను ఫాలో అయితే సరిపోతుంది. ఉన్న చట్టాలను ఫాలో అయితే చాలు.
సార్, ఇప్పుడు మీ రాష్ట్రంలో మీ రాష్ట్రంలో మీరు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి అసెంబ్లీకి చాలామంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం రోజు వచ్చారు, తర్వాత మళ్ళీ ఒక రోజే వచ్చారు, తర్వాత రావట్లేదు. అంటే ఇప్పుడు మీ దాంట్లో అరవై రోజులు కాలేదంటారా?
అరవై రోజులు అవలా
ఇలా ఒక రోజు ఆ ఒక్కరోజు వచ్చింది కౌంట్ అయిందా సార్? జగన్మోహన్ రెడ్డి వచ్చింది.
చూడాలి. ఒకరోజు వచ్చింది కౌంట్ అయినా కూడా అది చాలా ఇనిషియల్ పీరియడ్ కదా. బట్ ఏదేమైనా ఈసారి సమావేశాలకి అన్ని పార్టీల ఎమ్మెల్యేలు అలిగిన వారు కూడా ఈసారి సమావేశాలకి ప్రజా తీర్పుని శిరసా వహించి, అంటే ప్రజలు ఎన్నుకున్నారని అది నేను చెప్పింది, వేరే తీర్పు మధ్యలో వచ్చిన తీర్పులు కాదు. ప్రజా తీర్పును శిరసా వహించి శాసనసభకు వచ్చి ఒక మంచి శాసనసభ్యులు అనిపించుకోవాలి అని చెప్పి మరి ఉప శాసన సభాపతిగా నా ఆకాంక్ష నా ఆకాంక్ష నెరవేరుతుందని అనుకుంటున్నాను.
Right.
Thank you.
Okay.